ధ్యానాంధ్రప్రదేశ్ మ్యాగజైన్ స్టార్ట్ అయినప్పుడు పత్రి సారు పబ్లిషర్గా ఉండాలి అని చెప్పినప్పుడు అసలు పబ్లిషర్ బాధ్యతలు ఏమిటి, ఏం చేస్తారు అనేది కూడా నాకేమీ తెలియదండి. సార్ చెప్పారు చెయ్యాలి అంతే. ఆయన చెప్ చెయ్యమన్నారు, ఎస్ అనటమే తెలుసు. అలా మొదలుపెట్టాను. ఆ మొదలుపెట్టినప్పుడు నేను చేసిన పని ఏంటి అంటే ఆఫీస్కి వెళ్ళి స్టాంపులు అంటించటము, అడ్రస్సులు రాయడంతో మొదలుపెట్టానండి. అక్కడ నుంచి దాన్ని అంటే ఆ ప్రింటింగ్ కానీ ఆ వాటి అకౌంట్స్ కానీ అన్నీ కూడా అన్ని బాధ్యతలన్నీ అక్కడున్న స్టాఫ్ మళ్ళీ తర్వాత అందరి సహకారంతో దాన్ని సక్సెస్ఫుల్గా చేయగలిగాం. అలా చేశాను అంటే అక్కడ నేను చేసింది ఏమీ లేదండి, నా ద్వారా జరపబడింది. పత్రిగారు నన్ను ఆ పనికి ఒక ఇన్స్ట్రుమెంట్గా ఎంచుకున్నారు. అలా నా ద్వారా ఆ పని జరపబడింది. అయితే ఇందాక మేడం చెప్పారు ఆధ్యాత్మిక పత్రిక ద్వారా ఆ వైబ్రేషన్స్ మనకి తాకుతాయి అని. దానికి ఎగ్జాంపుల్గా మాకు కొంతమంది ధ్యానులు మొదట్లో మాకు షేర్ చేసిన ఎక్స్పీరియన్స్ మీతో చెప్తానండి. ఒక ఆవిడ ఈ ధ్యానాంధ్రప్రదేశ్ మ్యాగజైన్ మీద ఉన్న ప్రేమతోటి వాళ్ళ చుట్టాలందరికీ కట్టడం జరిగింది. అయితే వాళ్ళు వాళ్ళందరూ కూడా ధ్యానులు కారు, కానీ వా వాళ్ళకందరికీ ఆవిడ కట్టింది. ఇంటికి వచ్చినాయి, వచ్చింది కదా అని ఇంట్లో ఎదురుగుండా పెట్టేసి ఈవిడకి కదా ఈవిడకి కాబట్టి డబ్బులు ఉన్నాయి అని చెప్పి ఇలా కట్టి మా మొహాన్ని ఇవన్నీ పడేస్తోంది అంటూ విసుక్కుందట ఒక ఆవిడ. అలా విసుక్కుని ఆ తర్వాత ఆవిడెళ్ళి పడుకుంటే ఆవిడకి ఆవిడ యాస్ట్రల్ బాడీ బయటికి వెళ్ళడం తెలిసింది. కంగారు పడిపోయి లేచిందట. లేచి ఇదేదో అయిపోతోంది నాకు అని, అసలు ఈ పుస్తకం వల్లే ఇదవుతుంది, ఇందులో ఏముందో చూద్దాం అని చూసిందట. అందులో ఆ పత్రికలో ఆస్ట్రల్ ట్రావెల్ గురించి ఉండి అది చదివి ఆ తర్వాత ఆవిడ ధ్యానిగా మారడం జరిగింది. ఆవిడొచ్చి ఆ ఎక్స్పీరియన్స్ని మా దగ్గర షేర్ చేసుకోవటం జరిగిందనమాట. అట్లా ఎంతోమంది వాళ్ళ అనుభవాలని షేర్ చేసుకున్నారు. ఇది అందరికీ కూడా అనుభవం ఉందండి. సో కాకపోతే ఎలా ఉంది అంటే మ్యాగజైన్ అనగానే ఒక దగ్గర ఉంటే చాలే చదివి పక్కన పెడదాం అనుకుంటారు. కానీ అలా కాదండి, తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కొని చదవండి.
చదవడం కాదు, కొని చదవండి. మీరు ఆ కొనడం వల్ల ఇంకో పది మందికి అందించటానికి ఆ మ్యాగజైన్ ప్రింటింగ్కి మీ వంతు మీరేదో కొంత సాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఒక సెంటర్కి ఒకటి ఉందిలే, పది మందికి ఒకటి ఉందిలే అనుకోవద్దు. ప్రతి ఒక్కళ్ళు పది మ్యాగజైన్స్ నేను చెయ్యాలి అని అనుకుంటూ పది మందిని సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా అందరూ కూడా ఈ మ్యాగజైన్ని చదవాలి. అలాగే రేపు ట్వె ట్వంటీ ఫైవ్కి మనకి సిల్వర్ జూబ్లీ జరుగుతోంది అంటే మనం అప్పటికి ఈ మ్యాగజైన్ సార్ ఎప్పుడు అడిగేవారు లక్ష కాపీలు కావాలి అని. ఆ లక్ష కాపీల లక్ష్యాన్ని మన అందరము కూడా మన లక్ష్యంగా పెట్టుకొని చెయ్యాలి అని నేను కోరుకుంటున్నానండి. Thank you నాకు అవకాశం ఇచ్చినందుకు.
Thank you madam. Thank you madam.